ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయములో మనము దేవుని యొక్క సన్నిధి కాంతి ప్రకాశింపచేయాలని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. చీకటి, అయోమయం, భయము, ఆందోళన ఏవి ఉండి ఉన్నను దేవుని కాంతి ఉదయించినట్లయితే మన జీవితము నూతన శాంతితో నిండిపోతుంది. ఈరోజు మనం ధ్యానించబోయే వచనము సంఖ్యాకాండము 6వ అధ్యాయం 26వ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానం కలుగచేయునుగాక. ఈ వచనాన్ని ఒక సాధారణ మాటగా కాకుండా దేవుడు మనకు స్వయంగా ఇచ్చిన ఆశీర్వాదముగా, దేవుడు మన మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేస్తాడు అంటే ఏమిటంటే, దేవుని కాంతి అంటే ఆయన సన్నిధి. ఆయన సమక్షములో మనం మన జీవితాల్లోకి వచ్చినప్పుడు చీకటి తొలగిపోతుంది, దిక్కు తెస్తుంది, హృదయము బలపడుతుంది, మనసు ఉల్లాసంగా పొందుతుంది. అదేవిధంగా ఉదయింప చేసినాడు అంటే కొత్త ప్రారంభము. మన శారీరక హృదయం లాగానే దేవుడు మన ఆత్మకు కొత్త ఆశను, కొత్త బలాన్ని, కొత్త శాంతిని అందిస్తాడు. కాబట్టి దేవుని కాంతి శాంతిని తెస్తుంది అంటే సమస్యలు ముగియకపోయినను దేవుని శాంతి మనలో వచ్చినప్పుడు మనము భయపడము, మనము తొందరపడము, మనము కూలిపోము. ఇది వ్యక్తిగత ఆశీర్వాదం. ఈ వాక్యము ఇలా చెప్తుంది, యెహోవా నీ మీద కాంతి ఉదయింపజేసినాడు అంటే ఇది నీకు ప్రత్యేకంగా దేవుడు ఇచ్చిన మాటగా చెప్తుంది. ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, మీరు ఏ స్థితిలో ఉన్నా ఆయన కాంతి నీ మీద ఉదయిస్తే నీ హృదయానికి శాంతిని ప్రసాదిస్తున్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యము మనకు దేవుడు దీవించలాగున కొద్ది నిమిషాలు ప్రార్థించుకున్నాం. ప్రియమైన పరలోకమైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీవు సంఖ్యాకాండం 6:26లో నీవు చెప్పినట్టు నీ సన్నిధి కాంతి మా జీవితాల మీద ఉదయింపచేయము దేవా. ప్రభువా, మా హృదయాలులో ఉన్న చీకటిని, భయాన్ని, సందేహాన్ని, ఆందోళన నీ ప్రకాశంతో తొలగించుము. నీ కాంతి మా కుటుంబాల మీద, మా ఉద్యోగాల మీద, మా నిర్ణయాల మీద, మా భవిష్యత్తు మీద ఉదయించినట్లు దయచేయము. నీ కాంతి వచ్చినట్టే శాంతి తప్పక వస్తుంది. కాబట్టి ప్రభువా, మా హృదయాలకు నీ స్వర్గ శాంతిని ప్రసాదించుము. నీవు నడిపే మార్గంలో మమ్మల్ని నడిపించి ఈరోజు మొత్తము నీ కృపలో, నీ ప్రకాశంతో మమ్మల్ని కాపాడమని ప్రియమైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఇది ఒక వాగ్దానం మాత్రమే కాదు, కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేవుని కాంతి నీ మీద ఉదయిస్తుందని, ఆయన ప్రకాశము నీ జీవితానికి దారినిస్తుందనియు, నీ హృదయానికి శాంతిని అందిస్తుందనియు, ఈరోజు కాంతితో ప్రారంభమై శాంతితో నిండిపోవాలని ప్రభు మీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని దేవుని నామమున ప్రార్థిస్తున్నాం. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్.